మనకంటూ టైం వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి, అప్పటి వరకు సైలెంట్గా ఉండాలి అంటే దాని అర్థం ఆ వెయిట్ చేయాలంటే అట్లనే వదిలేసి ఆ పని పాట లేకుండా ఉండుడు కాదు. నువ్వు దేనికోసం అయితే చేస్తున్నావో దానికోసం వర్క్ చేయాలి, కొత్తగా ఆలోచించాలి, కష్టపడాలి. వర్రీ అనేది ఏదైనా కూడా ఏ విషయంలో కూడా వర్రీ పెట్టుకుంటే దానివల్ల యూజ్ అనేది 1% కాదు, దీంతో కూడా పనిచేయదు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించడం ఏ రకంగా ఆలోచించాలంటే ఆ నెగిటివ్ థాట్ ప్రాసెస్ తీసేసి పాజిటివ్ వేలో, ఓకే అది ఏ రకంగా పాసిబుల్ అవుతుంది, నాకు అది అవ్వాలి ఖచ్చితంగా, అది ఎన్ని వేస్లో ఎన్ని రకాలుగా అయితే నాకు అది సక్సీడ్ అవుతుంది, దాన్ని ఏ రకంగా అయితే నేను సాధించుకోగలుగుతా, అది ఏ రకంగా అయితే సాల్వ్ అవుతుంది, ఓకే దాన్ని ఎట్లా చేయాలనేది ఆలోచించుకోవాలి. అంతేగాని అదైతే లేదు, నా లైఫ్ ఇంతే అదంతే అని నువ్వు అనుకుంటే అట్లనే అయిపోతుంది. నువ్వు ఏ రకంగా థింక్ చేస్తావో అది ఆ రకంగా అయిపోతుంది. నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్గానే అయిపోతుంది, పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ అయిపోతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే నువ్వు ఎంత స్ట్రాంగ్గా పాజిటివ్గా చేసుకుంటూ పోతే అంతే స్ట్రాంగ్గా నీకు రిజల్ట్ వస్తుంది. కానీ టైం పట్టచ్చు. ఓకే, అదే నెగిటివ్ ఆలోచించినావు అనుకో, నెగిటివ్ అనేది బాగా ఇంపాక్ట్ ఉంటుంది, అది ఆన్ the స్పాట్లో జరిగిపోతూనే ఉంటుంది. పాజిటివిటీకి కొంచెం టైం పడుతుంది కానీ అది పర్మనెంట్ ఉంటుంది. నెగిటివ్ ఎలా ఉంటుందంటే ఎంత నెగిటివ్గా ఉంటే అదంత ఫాస్ట్గా అవుతుంది. ఇది కాదు నా బతికింతే, ఇది ఇట్లనే అయిపోయింది, అది అట్లనే అయిపోయింది, ఈ పని చేద్దాం అనుకుంటే ఇది ఏదైతే లేదు, అవసరమా మనకి ఇది అంటే నువ్వు స్టార్ట్ చేసి అది అయిపోయినావంటే అంతే, ఇక నా వల్ల కాదు, ఇది చేసుకొని వేస్ట్, ఇంతగానో కష్టపడ్డా నాకు దానివల్ల ఏం బెనిఫిట్ అయితే లేదు అని ఆలోచించిన కొద్దీ అంతే అనిపిస్తుంది. ఓకే, దానివల్ల నువ్వు ఎంత కష్టపడ్డ టైం కూడా నువ్వు కష్టపడదు కష్టపడదు వదిలేస్తావు. ఒక ట్రై చేస్తావు, చేయాలని సంకల్పంతో ట్రై స్టార్ట్ చేస్తావు, అది మధ్యలో అయిపోతుంది. I mean నీకు చిరాకు వస్తుంది, ఇదేనమ్మా ఇన్ని రోజులు అవుతుంది, ఇంత కష్టపడ్డా ఇంత చేసినా అది అవుతలేదు, ఇది కాకపోతే అంటే రెండు రకాలుగా ఉంటుంది మళ్ళీ ఇందులో. ఏంటంటే నువ్వు చేసి చేసి చిరాకు వచ్చినోడు ఎలా ఉంటుంది, దీని మీద అయితలేదు వేరే ట్రై చేసుకుందామని వేరే ట్రై చేస్తాడు. ట్రై చేయడం తప్పులేదు, ఒకదాన్ని వదిలేసి ఇంకోది ట్రై చేసినావు అంటే ఓకే అదన్నా ట్రై చేస్తున్నాను, బట్ ఇది వదిలేసి ఏ మన వల్ల కాదు, ఇది నాకు చేత కాదు, దీనివల్ల అయ్యేది లేదు, పీకేది లేదు, మెంటల్ ప్రెషర్ తప్ప అని వదిలేసినావు అనుకో, నువ్వు మళ్ళీ ఇంకోసారి చేయాలంటే నీకు టైం దొరకది, దొరికినా నీకు చాలా చేంజ్ అయిపోతాయి. నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినావో దానికి మొత్తానికి చేంజ్ అయిపోతాయి. పట్టుకోవాలి, పట్టుకుంటే వదలద్దు, వదిలేస్తే మళ్ళీ పట్టుకోవద్దు, అట్లా ఉండాలి అంతే. మరి ఇప్పుడున్న కాలంలో సచ్చినట్టు చేయాలి అంతే. ఇక ఇప్పుడున్న జనరేషన్లో ఏదైనా కూడా పట్టుకున్నామంటే సచ్చినా సరే విడిచిపెట్టడు దాన్ని, ఏదైనా సరే. ఎందుకంటే మనకు అది ఇప్పుడు దొరకడం అనేది చాలా కష్టం. ఏదైనా జాబ్ అయినా, లైఫ్ అయినా, చదువు అయినా, ఏదైనా సరే. ఎందుకంటే అన్నీ లిమిటెడ్ అయిపోయినాయి. నీకు అంత అక్యురేట్గా ఏది జరుగుతలేదు. నువ్వు కష్టపడితే ఎంతనో అంత ఇప్పుడు ఎత్తది ఎప్పటికో అవుతుంది. సో అందుకే కొంచెం పట్టుదలతో సాధించుకోరు. ఓకే.